హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇక్కడ చూస్తున్న చేప అండి, జబర్దస్త్ చేప ఇది. ఇదైతే సముద్రంలోనే దొరుకుతుంది. ఎక్కడ కూడా ఏటిలో కానీ, చెరువులో కానీ, కాలువలో కానీ ఎక్కడ దొరకదండి ఈ చేప. ఇది ఓన్లీ సముద్రానికే అంకితం ఈ చేప అండి. ఈ చేప అయితే చాలామంది అయితే ఇష్టపడుతుంటారు. ఎందుకంటే ఎక్కువగా గర్భిణీ స్త్రీలు అయితే ఎక్కువ చాలా ఎక్కువగా ఇష్టపడుతుంటారు ఈ చేప అండి. ఈ చేపలో చాలా చాలా అంటే చాలా పోషకాలు ఉన్నాయండి. ఈ చేపలే ఎక్కువగా డాక్టర్లు ప్రిఫర్ చేస్తారు. ఈ చేప ఈ చేప పేరు ఒక చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఈ వీడియో చూస్తే ఎక్కడ స్కిప్ చేయాలని అనిపించదు. కానీ మీరు కొంతమంది అయితే స్కిప్ చేసేస్తున్నారు. మర్చిపోకుండా ఈ వీడియో మా మొత్తం చూస్తారని నేను ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ చేప పేరు వచ్చి ఫ్రెండ్స్, ఇది చాలా అంటే చాలా చాలా మందికి చాలా మందికి తెలుసు ఫ్రెండ్స్. ఈ చేప పేరు మెత్తళ్ళ అంటారు ఫ్రెండ్స్. ఈ మెత్తళ్ళు అయితే చిన్న చిన్న మెత్తళ్ళు అయితే చాలా ఎండి మెత్తళ్ళు. ఇది కర్రీలో చాలా బాగా ఉపయోగిస్తారండి. ఇది అదేంటంటే వంకాయలో కానీ, గోంగూరలో కానీ, ఇలా బంగాళదుంపల్లో కానీ, ఇలా ప్రతిలో ప్రతి ఐటెంలో ఈ చేప అయితే కలుస్తుంది. అది ఎండి చేప. పచ్చి చేప అయితే ఇంకా కని మీకు చెప్పవసరం లేదు. ఇది కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇది దగ్గరగా ఇగురు పెట్టుకుంటే ఇంకా మీరు ఈ రుచి వేరండి. కానీ ఈ రుచి కన్నా ఆరోగ్యాన్ని కూడా చాలా ఇస్తుందండి ఇది. ఈ చేప తింటే ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నట్టే. మీరు మర్చిపోకుండా ఈ చేపలు అయితే మీకు మార్కెట్లో కనిపిస్తే టక్కున కొనేసుకోండి. ఎందుకంటే ఈ మెత్తళ్ళు మీకు ఎప్పుడో కానీ దొరకవండి. అప్పుడప్పుడు సీజన్ ప్రకారంగా పడుతూ ఉంటాయి. సో వెండి నె వెండి మెత్తళ్ళు అయితే తరచుగానే దొరుకుతూ ఉంటాయి. కానీ వెండి నెత్తళ్ళ కన్నా పచ్చి నెత్తళ్ళు తింటే ఆరోగ్యం ఇంకా మెరుగుపడే అవకాశాలు చాలానే ఉన్నాయండి. సో మర్చిపోకుండా నా ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి ఈ వీడియో నచ్చితే. మర్చిపోకుండా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ నెత్తళ్ళ ఇప్పుడే పడిందండి, చాలా ఫ్రెష్ చేపలు. ఈ ఫ్రెష్ చేపలు దొరకాలంటే మీకు దగ్గరగా సముద్రం ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి మీరు ఒకసారి సెర్చ్ చేస్తే ఇలాంటి మెత్తళ్ళు మీకు దొరుకుతాయండి. I mean కొనుక్కోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి వీడియోలన్నీ, ఇలాంటి చేపలన్నీ నా ఛానల్ ద్వారా చూడాలి చూడాలి అనుకుంటే మాత్రం నా ఛానల్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా ఇలాంటి చేపలన్నీ నా వీడియో ద్వారా పెడతాను, మర్చిపోకుండా.
ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు దర్శనమిస్తాయి. మీరు సరదాగా చూడండి ఫ్రెండ్స్. సరదాగా చూసి నా వీడియోని మీరు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మర్చిపోకుండా ఈ ఛానల్ అయితే, ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఒకవేళ స్కిప్ చేస్తే స్కిప్ చేస్తే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు దొరకదండి. మర్చిపోకుండా వీడియో మొత్తం చూడండి. చూడండి ఎంత ముద్దుగా బొద్దుగా నీట్గా ఎర్రగా తెల్లగా కూడా ఇది చాలా అందంగా ఉండే చేప అండి. ఇది చాలా బాగుంటుంది రుచి కూడా. ఇలాంటి చేపలన్నీ నా ఛానల్ ద్వారా మీరు చూడాలి అనుకున్నప్పుడు మర్చిపోకుండా నా ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ ఇంకొంతమందికి పుష్ అయ్యేలా ఒక్క లైక్ ఇస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ చేప మాత్రం మర్చిపోకుండా తినండి. ఎందుకంటే ఈ చేప తింటే ఆరోగ్యం కూడా మనం కాపాడుకున్నట్టే. ఎందుకంటే ఈ చేపలో చాలా పోషకాలు ఉన్నాయండి. ప్రతి చేపలో కూడా ఒమేగా త్రీ అనేది చాలా ఎక్సలెంట్ అండి. అది అది మెదడును చురుకుగా పనిచేసే ఒక ఔషధం లాంటిది. మర్చిపోకుండా లైవ్ ఫిష్లు, అలాగే పచ్చి చేపలు మీరు I mean పచ్చి చేపలు అంటే ఎండు చేపలు కాకుండా పచ్చి చేపలు అండి. సో దాన్ని మీరు వారంలో రెండు మూడు సార్లు వాడితే మన ఆరోగ్యాలు కూడా చాలా బాగుంటాయండి. ఎందుకంటే సముద్రం చేప అంటే చాలా ఎక్సలెంట్ అండి. సముద్రం చేప తిన్న వాళ్ళకి అనారోగ్యం చాలా తక్కువగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. మర్చిపోకుండా నా ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. జై హింద్ ఫ్రెండ్స్.